నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
జమ్మూకశ్మీర్ ప్రాంతంలోని పహల్గాం ఉగ్రదాడులను ఖండిస్తూ నెల్లూరు జిల్లా రాపూరులో ఆదివారం రాత్రి ముస్లింలు నిరసన ర్యాలీ నిర్వహించారు. రాపూరు పట్టణంలోని పెద్ద మసీదు దగ్గర నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దుశ్చర్యలను ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలని పిలుపునిచ్చారు. ప్లకార్డులతో ప్రదర్శన చేసి ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దహనం చేశారు. అమాయకులైన పర్యాటకులపై జరిగిన దాడి పిరికిపంద చర్య అని వారు తెలిపారు. ఉగ్రవాద దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులపై కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి భారతీయ ముస్లింలు మద్దతు తెలుపుతామని వారు అన్నారు.
హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్. తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, సారే జహాన్ సే అచ్చా హిందుస్తాన్.
ఈరోజు రాపూరు మండలంలో, రాపూరు పట్టణంలో జరిగినటువంటి ఈ ర్యాలీ ఈ తీవ్రవాదులకు వ్యతిరేకంగా మన భారతదేశంలో జరుగుతున్నటువంటి హింసను మనము అరికట్టేదానికి మనమంతా ఒక్కటే, ముస్లింలు హిందువులంతా ఈ ర్యాలీని జరుపుకున్నాము. ఇది మన భారతదేశం యొక్క ప్రతిష్ట. పాకిస్తాను అనేటటువంటి ఉగ్రవాద దేశం మన భారతదేశంలోకి హింసను ప్రోత్సహించి మనల్ని నాశనం చేసేదానికి అది మడిగట్టుకునింది. అందుకని మనమంతా ఒకటే. ఇది ముస్లింలు అని కాదు, ముస్లింలు ఎప్పుడు హింసను ప్రేరేపించరు, ఆ ఏ మతం కూడా హింసను ప్రేరేపించదు. మనమంతా ఐక్యతగా ఉండాలి. అందుకని మన భారతదేశ పాలకులకు, ముఖ్యంగా ప్రధాని గారికి, మన భారతదేశ ముస్లింలంతా అతనికి మా మాట ఇస్తున్నాం మేము ప్రధాని గారికి, వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా. పాకిస్తాన్ ఉగ్రవాద దేశాన్ని పీకటి వేళ్లతో, కూకటి వేళ్లతో పారదోసి మన దేశాన్ని, మన దేశ సమగ్రతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మనమంతా ముస్లింలంతా ఒక్కటై మన ప్రధానిని, మన జాతీయతను ముందుగా మనం ఇండియన్ ముస్లింలము, అందుకని మనం పాకిస్తాన్ ముస్లింలం కాదు, మనం హింసను ప్రేరేపించము. హింస ఎప్పటికీ పనికిరాదు. అన్యాయంగా బలి అయినటువంటి 26 మంది ప్రాణాల్ని మనం తీసుకుని రాలేము. అయినా ఇక మీదట బుద్ధి చెప్పేదానికి మనమంతా పాకిస్తాన్కు ఒక్కటై మన ప్రధానికి, మన పాలకులకు అంత మనం మద్దతు ఇవ్వాలా. ఏ చర్య తీసుకున్నా కానీ మనమంతా మద్దతు ఇస్తామని యావత్ భారతదేశం ముస్లింలు మనమంతా ప్రధాని గారికి మాటిస్తున్నాము. జై హింద్. సారే జహాన్ సే అచ్చా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్ను శిక్షించాలి.